ప్రియ శ్రోతలు, ఈరోజు మన పాఠం ఒకటి పేతురు మొదటి అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఐదో వచనం వరకు సావధానంగా వినండి. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడ్డాడు కాని తనను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలములయందు ఆయన ప్రత్యక్షపరచబడ్డాడు. కాగా మీ విశ్వాసము నిరీక్షణ దేవుని యందు ఉంచబడి ఉన్నవి. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమైన జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడినవారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవటం చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారై ఉండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కుటముగాను ప్రేమించండి. ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలినవారు. వారి అందమంతా గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండిపోతుంది, దాని పువ్వు రాలిపోతుంది. అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. శ్రోతలు వింటున్నారా? యేసుక్రీస్తు జగత్తు పునాదికి ముందే ఉన్నాడు. ఆయనే ఈ జగత్తుకు పునాది వేసినవాడు. దేవుని నిత్య సంకల్పము, ఆయన సర్వజ్ఞత్వము ఇక్కడ పేర్కొనబడడం విశేషం. దేవుని తీర్మానం, భవిష్య జ్ఞానం, ఏర్పాటు, ముందు నిర్ణయం అనే మాటలన్నీ ఆయన సర్వజ్ఞత్వానికి చెందినవి. దేవుని సంకల్పం నిత్యత్వానికి సంబంధించినది. ఆయన భవిష్య జ్ఞానం కూడా శాశ్వతమైనదే. దేవుని ప్రణాళిక అనాది కాలం నాటిది. దేవుడు పెద్ద కంప్యూటరు అనుకోకండి. దేవుణ్ణి శాస్త్ర విజ్ఞానానికి పరిమితం చేయకండి. దేవుడు వీటన్నిటికీ మించి విశేషించి కాలానికి స్థలానికి అతీతుడు. దేవుని హృదయం ఈ ప్రపంచమంతటికంటే విశాలమైనది. జగత్పునాదికి ముందే క్రీస్తు ఉన్నాడు. కడవరి కాలములందు ఆయన ప్రత్యక్షపరచబడ్డాడు. యేసుక్రీస్తు శిలువ మరణం ప్రమాదవశాత్తు సంఘటిల్లినది కాదు. అది అనాది సిద్ధమైన దేవుని నిత్య ప్రణాళిక. జగత్పునాదికి ముందే వధింపబడిన దేవుని గొర్రెపిల్ల యేసుక్రీస్తు. ఈ రోజున నీవు నేను రక్షించబడటం కూడా దేవుని నిత్య సంకల్పంలో భాగమే. దేవుడు తన విస్తారమైన కృపచేత మనకు క్రీస్తునందు ఈ విమోచనను అనుగ్రహించాడు.
యేసును మృతులలో నుండి లేపి ఆయనకు మహిమనిచ్చిన దేవుడు. సీమోను పేతురు యేసు పునరుత్థానాన్ని పదే పదే మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మీ విశ్వాసము, నిరీక్షణ దేవుని యందు ఉంచబడినవి. కృపా, నిరీక్షణ అనే రెండు జంట పదాలు. ఇక్కడ విశ్వాసము, నిరీక్షణ జత చేయబడినవి. పేతురు నిరీక్షణ అపోస్తలుడు. మన నిరీక్షణ యేసు యొక్క పునరుత్థానము మీద ఆధారపడి ఉన్నది. మన రక్షకుడు సజీవుడు. ఆయన త్వరలో రాబోతున్నాడు. మీరు సత్యమునకు విధేయులవ్వటం చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్నవారయ్యారు. ఇది పరిశుద్ధాత్మ కార్యమే. దేవుని వాక్యం అద్భుతమైంది. ఇది దేవుని శుద్ధీకరణ సాధనం. ఆత్మకు దేవుని వాక్యాన్ని మించిన శుద్ధి సాధనం మరొకటి లేదు. వాక్యజలం మనలను కడిగి కడిగి శుద్ధి చేస్తుంది. ఇది వాక్యోదక స్నానం. మీ సహోదరుల ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. ఒకరిని ఒకరు హృదయపూర్వకంగా మిక్కుటంగా ప్రేమించండి. దేవుని వాక్యముతో మీకున్న సంబంధం మిమ్ములను సహోదర ప్రేమకు నడిపిస్తుంది. పేతురు మనల్ను తిరిగి దేవుని వాక్యం వద్దకే తెస్తున్నాడు. రక్షణలో దేవుడు చేసిన కార్యము ఎంతో స్పష్టంగా కనిపిస్తోంది. యేసుక్రీస్తు శిలువ మీద చనిపోయాడు. అది విమోచనాత్మకమైన బలి. ఇది రెండు వేల సంవత్సరాల క్రిందటనే జరిగిన సంఘటన. దానికి ఎవరూ ఏదీ చేర్చేది లేదు, అందులో నుంచి ఏదీ తీసివేసేదీ లేదు. నీవు దేవుని బిడ్డవు అవ్వాలంటే నీవు తిరిగి జన్మించాలి, పైనుండి జన్మించాలి. ఇది ఆత్మజన్మ. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో యేసు ప్రభు నికోదేముతో చెప్పిన మాట ఇదే: నీవు కొత్తగా జన్మిస్తేనే కాని దేవుని రాజ్యములో ప్రవేశించలేవు. ఈ నికోదేము ఎవరు? అతడు మతనిష్టగల ఇశ్రాయేలు బోధకుడు. అయినా అతడు ఆత్మజన్మ పొందనిదే దేవుని బిడ్డ కాలేడు. పరలోక వారసత్వం, పౌరసత్వం అతనికి ప్రాప్తించదు. క్షయబీజము నుండి కాక శాశ్వతమైన జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టించబడిన వారు దేవుని బిడ్డలు. దేవుని వాక్య బీజం లేకుండా నూతన జన్మ కలగదు. దేవుని వాక్యమే ఒక అద్భుత గ్రంథం. దేవుని వాక్యము విని విశ్వాసులై ఎందరో నూతన జన్మానుభూతి పొందుతున్నారు. దేవుని వాక్యం సజీవమైనది. వాక్యమే సత్యము. దేవుని వాక్యము నిండా జీవమే ఉన్నది. ఇది జీవప్రదమైన వాక్యం.
రక్షకుని దగ్గరికి రండి, ఆయనను కృతజ్ఞతతో స్వీకరించండి. ఆయనే మనకు శరణం. ఆయన ద్వారా, ఆయన ఆత్మ ద్వారా, ఆయన వాక్యము ద్వారా నీలో నూతన జన్మ కలుగుతుంది. దేవుని వాక్యమందలి జీవశక్తి నిన్ను కొత్తగా పుట్టిస్తుంది. దేవుని వాక్య బీజం పరిశుద్ధాత్మ ద్వారా నూతన జన్మసిద్ధి కలుగచేస్తుంది. ఇది అనుభూతిపరమైన ఘటన, నీలో జరిగే క్రియ, ఆత్మాశ్రయమైన కార్యమిది. తిరిగి జన్మించటం అద్భుతమైన అనుభవం. మానవుడు ప్రకృతి సిద్ధమైన వ్యక్తిగా ఎందుకు కొరగాడు. మనిషి గడ్డి పువ్వు లాంటివాడు. ఇప్పుడుండి ఇంకాసేపటికి రాలిపోయే గడ్డి పువ్వు లాంటిది మనిషి జీవితం. ప్రభువు వాక్యమైతే ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. మీకు ప్రకటించబడిన సువార్త ఈ వాక్యమే. సోదరీ సోదరులారా, వాక్యం ప్రకటించండి, బోధించండి, నేర్చుకోండి, నేర్పండి, ధ్యానించండి. వాక్యాన్ని తలంచండి, ఆచరణలో పెట్టండి. అనుదిన జీవితంలో వాక్య ప్రమాణాన్ని పాటించండి. సంగీతం కావాలా అంటే కావాలి, కాని ఇవన్నీ వాక్య ప్రకటనకు దోహదపడాలి. దేవుని వాక్యం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. ప్రియ సోదరీ సోదరులారా, యేసు ప్రభువు మన కోసం చెల్లించిన విమోచన క్రయం ఆయన అమూల్య రక్తమే అని ఎన్నటికీ మరిచిపోకండి. విశ్వాసులారా, మీరు సోదరీ సోదరులు ఒకరినొకరు మిక్కుటంగా ప్రేమించుకోవడానికి బద్ధులై ఉన్నారు. కాలాన్ని గురించి, నిత్యత్వాన్ని గురించి దేవుని బిడ్డలకు సరైన అవగాహన ఉండాలి. మనలను విమోచించి తన వారినిగా చేసుకునేందుకు దేవుడు చెల్లించిన వెల ఎంతో గొప్పది. ఇది వర్ణనాతీతమైనది, ప్రశస్తమైనది. యేసుక్రీస్తు తన అమూల్య రక్తాన్ని చిందించి ఉండకపోతే ఎవరికీ ఎప్పుడూ పాప విమోచన కలగదు. దేవుడు లోకాన్ని సృజించక మునుపు, మానవుడు పాపంలో పడకముందు మానవుని రక్షణార్థమై దేవుడు ఏర్పాటు కావించాడు. ఆ ప్రణాళిక కేంద్రం యేసే. సజీవుడైన దేవుణ్ణి మానవుడు క్రీస్తు ద్వారానే కలుసుకోగలడు. క్రీస్తు లేకుండా దేవుణ్ణి మానవుడు ఎరగడు. యేసు పునరుత్థానం వల్లనే మనకు నిరీక్షణాస్పదం ఏర్పడింది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మొదటి వచనంలో యేసు తన ప్రార్థనలో అన్నాడు, తండ్రి, అద్వితీయ సత్యదేవుడవైన నిన్ను, నీవు పంపిన క్రీస్తును ఎరుగుటే నిత్యజీవం. క్రీస్తు లేకుండా సత్యదేవుణ్ణి ఎరిగి ఉండడం అసాధ్యం.
వాక్యంలో వెల్లడి అయిన సత్యాన్ని శిరసావహించడమే పరిశుద్ధ జీవితానికి ఏకైక మార్గం. వాక్యం వల్ల శుద్ధి అయిన వారు యథార్థ ప్రేమ గలవారు. దేవుని బిడ్డల పట్ల మన హృదయాలలో ప్రేమ ఉండాలి. సోదరీ సోదరులారా, పేతురు ఈ పత్రికను రాసింది ఎవరికి? యూద క్రైస్తవులకు. వారు తమ విశ్వాసాన్ని బట్టి శ్రమలకు గురి అయి బాధపడుతున్నారు. వారి ఓదార్పు కోసమని ఈ పత్రిక రాశాడు పేతురు. నిత్యజీవ నిరీక్షణ వారిలో కలిగించడానికి ఇదంతా రాస్తున్నాడు. పరిశుద్ధ జీవితాలు జీవించాల్సిందని వారిని హెచ్చరిస్తున్నాడు. క్రైస్తవులైనందుకు బాధపడేవారు ఒకటి గ్రహించాలి, యేసుక్రీస్తు కూడా వారితో కలిసి బాధపడుతున్నాడు. యేసు తన విశ్వాసులతో తనను తాను సంయుక్తపరుచుకున్నాడు గదా. బాధల్లో ఉన్న విశ్వాసులందరికీ క్రీస్తును బట్టి ఆశాభావం కలగాలే తప్ప నిరాశా నిస్పృహలు కలగకూడదు. విశ్వసనీయులమై బ్రతకాలంటే మనకు యేసుక్రీస్తే సజీవమైన మాదిరి. గమనించాలి, జగత్ పునాదికి ముందే దేవుడు సంకల్పించిన బలియాగమే యేసు మరణం. అప్పటికప్పుడు దేవుడు చేసింది కాదు. ఎప్పుడో లోకం నిర్మించబడకముందే యేసు బలి దేవుని నిత్య ప్రణాళికలో ఉంది. సర్వజ్ఞుడైన దేవుడు తాను ఈ సృష్టిని ఉనికిలోకి తేకముందే యేసు శిలువ మరణాన్ని నియమించాడు, నిర్ణయించాడు. యేసు రాకడ ఆయన నెరవేర్చిన రక్షణ కార్యము దేవుని నిత్య సంకల్పములోని సంఘటనలే. ధర్మశాస్త్రం కూడా దేవుని సంకల్పమే. సరిగా కాలం చెల్లినప్పుడు ధర్మశాస్త్రం పని ముగిసింది. దేవుని నిర్ణీత కాలమందు యేసుక్రీస్తు రావటం జరిగింది. దేవుని నిత్య సంకల్పం ప్రకారమే ప్రతిదీ జరిగింది. కడవరి కాలములందు యేసు ప్రత్యక్షమయ్యాడు. యేసును దేవుడు మృతులలో నుండి లేపి ఆయనను మహిమపరిచాడు. విశ్వాసులు దేవునియందు ఆయన లేపిన క్రీస్తునందు నమ్మినవారై ఆయన ప్రత్యక్షాన్ని గుర్తించారు. అది వారికెంతో ఆదరణ. దేవునియందు వారి విశ్వాసము తమ నిరీక్షణను బట్టి అంతకంతకు వృద్ధి చెందుతుంది. వారి ప్రేమ నిష్కపటమైనది, త్యాగపూర్వకమైనది, హృదయపూర్వకమైనది. అది మిక్కుటమైన సహోదర ప్రేమ. నిస్వార్థమైన సహోదర ప్రేమ ఎంతైనా ప్రశంసించదగింది. సత్యమునకు విధేయులైన వారి మనస్సు పవిత్రమై సోదరీ సోదరుల పట్ల ప్రేమతో వ్యవహరిస్తుంది. దేవుని ప్రేమ క్షమాగుణము గలవారు తమ విషయములను కాదు, ఇతరుల అక్కరలను మనస్కరిస్తారు. యేసుక్రీస్తు త్యాగబలి మన ప్రేమలో పరోపకారంలో మనల్ని ప్రోత్సహిస్తుంది, ప్రేరేపిస్తుంది.
యేసు ప్రేమ ఆయన మనకిచ్చిన దానిలో కనిపిస్తోంది. యేసు మాదిరి చొప్పున మనం సోదరీ సోదరులను క్రియారూపంలో ప్రేమిస్తాము. మన నూతన జన్మకు మూలమేదో తెలుసుకోండి. శాశ్వత జీవం అనగా నిత్య జీవము గల దేవుని వాక్య బీజం. ఇది ఒక బీజమై మనలో నూతన జన్మను ఉత్పత్తి చేసింది. వాక్యమనే అక్షయ బీజానికి పుట్టాము. మన పుట్టుక పవిత్రమైనది, అక్షయమైన విలువగలది. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఆరు నుండి ఎనిమిదో వచనం వరకు పేతురు ఉదహరిస్తున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతా అడవి పువ్వులాగా ఉంది. యెహోవా తన శ్వాస దానిమీద ఊదగా గడ్డి ఎండుతుంది, పువ్వు వాడుతుంది. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోతుంది, దాని పువ్వు వాడిపోతుంది. మన దేవుని వాక్యము నిత్యము నిలిచి ఉంటుంది. విశ్వాసులారా, మన జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. మన ఆస్తిపాస్తులు, మన చదువు, మనం సాధించింది, సంపాదించింది అంతా ఒక్క త్రుటిలో గతించిపోతుంది. భౌతికమైనదంతా గడ్డి పువ్వులాగా రాలిపోయేదే. అంతా ఒక్క క్షణంలో అదృశ్యమైపోతుంది. దేవుని చిత్తం, దేవుని వాక్యం, దేవుని కార్యం ఈ మూడు చిరస్థాయిగా నిలిచి ఉంటాయి. తాత్కాలికమైన వాటిని, అశాశ్వతమైన వాటిని పట్టుకొని వేలాడవద్దు, నష్టపోతారు. నిత్యత్వపు విలువల నెరిగి మసలుకోండి విశ్వాసులు అంటూ పేతురు ప్రబోధం చేస్తున్నాడు. మన కాలమును, ధనాన్ని, మన బలమును నిత్యత్వ దృక్పథంలో చూడాలి. ఆధ్యాత్మిక విలువలను గుర్తించాలి. దేవుని వాక్యమందే మన దృష్టిని కేంద్రీకరించాలి. క్రీస్తునందు మనకు అనుగ్రహించబడిన ఈ నూతన జీవం, నిత్య జీవం మనకు ముఖ్యమైనది. సువార్త మనకు అన్నిటిలో శ్రేష్టమైనది. శ్రమలలో ఉన్న ప్రియ విశ్వాసులారా, నిరుత్సాహపడకండి. భౌతికమైన కష్టనష్టాలను సరకు చేయకండి. ధైర్యము, నిరీక్షణ దిగజారిపోనీయకండి. శారీరక బాధలను కొంచెం ఓర్చుకోండి. బాహిరమైన ఒత్తిడిని బట్టి బలహీనపడకండి. బాధకు, మనోవేదనకు తట్టుకోలేక సైతాను నోట పడేరు, జాగ్రత్త. చీకు చింతలను నెత్తికెక్కించుకోవద్దు. అవును, మీ విశ్వాసాన్ని బట్టి మీకెన్నో కష్టాలు వస్తాయి. మిమ్మల్ని బెదిరిస్తారు, కొడతారు, చెరసాలల్లో పడేస్తారు, చిత్రవధ చేస్తారు. అపొస్తలులను మరీ ఎక్కువగా హింసించారు, అది మీకు తెలుసు. మీకీ పరీక్షలు కఠినమైనవి గాని మీరు క్రీస్తుకు విశ్వసనీయులై శ్రమల బాటలో కొంచెం దూరం పయనించండి. విశ్వాసం బలపడాలంటే బాధాసహనం మీకెంతో అవసరం.
దేవుని రక్షణ ప్రణాళిక ఇప్పటిది కాదు, జగత్పునాదికి ముందు నుండి ఉన్నది. ప్రాచీన ప్రవక్తలకు కూడా ఈ అనంత ప్రణాళిక పూర్తిగా అంతుపట్టలేదు. కడవరి దినాలలో క్రీస్తునందు ఈ రక్షణ ప్రణాళిక ప్రత్యక్షపరచబడిందంటే అది మన భాగ్యం. ప్రియ విశ్వాసులు, పరిశుద్ధంగా బ్రతకండి. మనుషులకు కాదు, దేవునికి భయపడండి. సహోదరుల పట్ల యథార్థంగా నిజాయితీ కలిగి ప్రవర్తించండి. ప్రియ శ్రోతలు, ఈ పాఠం ముగిస్తూ మీకు మొదటి పేతురు మొదటి అధ్యాయం ఏడో వచనాన్ని మరోసారి జ్ఞాపకం చేయగోరుతాము. నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలగడానికి కారణమవుతుంది. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.